అసలు జగన్ని ఏదైనా చేద్దాం అనుకుంటున్నారా? జగన్ బతుకుంటే గెలవదా? ఈరోజు ఈనాడులో వార్త, జగన్ వస్తే చెట్లు కొట్టేస్తున్నారు, పర్యావరణానికి ముప్పు. అక్కడ ఫోటోలో చూస్తే చెట్లు అలాగే ఉన్నాయి, కొమ్మలు కొట్టేశారు. అది హెలిప్యాడ్ నిమిత్తం. చంద్రబాబు నాయుడుకి వచ్చినా కూడా హెలిప్యాడ్ కట్టాలంటే చెట్లు కొట్టేస్తారు, కొమ్మలు కొట్టేస్తారు. అసలు చంద్రబాబు నాయుడు నివాసం కరకట్ట దగ్గర చుట్టూ చెట్లే ఉన్నాయి ఒకప్పుడు. హెలిప్యాడ్ కట్టడానికి మొత్తం చెట్లన్నీ నరికేశారు. అప్పుడు పర్యావరణం గుర్తురాల. ఈనాడు ఆంధ్రజ్యోతిలో జగన్ కదిలితే తుమ్మినా దగ్గినా అది పెద్ద దారుణమైన విషయంగా ఫోకస్ చేస్తున్నారు. ఇంత డీప్గా అన్నెసరీ విషయాల మీద ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది? ప్రజా ప్రయోజనాలకు సంబంధించి ఇదిగో ఒక లెక్క చెప్పు, ఇంత డబ్బు రావాలి, ఇంత డబ్బు ఇవ్వలేదు, ఇదిగో ఈ కార్యక్రమాలు చేయలేదు, ఈ కార్యక్రమాలు చేయకపోవడం వల్ల ప్రజల నష్టం జరుగుతుంది అని నువ్వు చెప్పు, తప్పులేదు. కానీ ఇంత డీప్గా దాడి చేయాల్సిన అవసరం ఉంది? చంద్రబాబు వచ్చినా అదే చెట్లు నరికేయాలి, జగన్ వచ్చినా అదే చెట్లు నరికేయాలి. చంద్రబాబు కాన్వాయ్ వచ్చినా కూడా సిగ్నల్ దగ్గర అందరూ వెయిట్ చేయాల్సిందే, జగన్ కాన్వాయ్ వచ్చినా సిగ్నల్ దగ్గర అందరూ వెయిట్ చేయాల్సిందే. ప్రతి చిన్న విషయంలో కొంతమంది చిన్న చిన్న వాళ్ళు ఏమండి జాబులు లేవు లేవు, అంతకుముందు ఎన్ని ఇచ్చారు లెక్క చెప్పు, ఈరోజు ఏమీ లేదు లెక్క చెప్పు, అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి లెక్కది, ఆంధ్ర రాష్ట్రం ముందుంది అని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల్ని అసలు ఎక్కడా ఫోకస్ లేదు. జగన్ దగ్గినా తుమ్మినా విపరీతంగా ఫోకస్, అది తప్పు ఇది తప్పు అని. 30,000 ఎకరాలు రైతు దగ్గర తీసుకొని 2 పంటల భూమి మొత్తాన్ని కొట్టేసి నాశనం చేసి రాజధాని కట్టాలని ప్రయత్నం, 5 సంవత్సరాల పాటు రాజధాని కట్టలేని ఒక చేతగాని తనాన్ని అక్కడ చూపిస్తున్నప్పుడు అప్పుడు పర్యావరణం గుర్తు రాలేదు. ఇది ఇంత నెగిటివ్గా రాయటం అనేది ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి.